సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకో తీసుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దు చేయాలని భావిస్తుంది. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకుని వారందరినీ అనర్హులుగా గుర్తిస్తున్నట్లు సమాచారం. వారి రేషన్ కార్డు రద్దు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వంపై అదనపు భారం పడకుండా ఉండేలా చర్యలు చేపట్టనుంది. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం జనాభా మూడు పాయింట్ ఎనభై మూడు కోట్లుండగా ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు తెల్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అక్టోబర్ నుండి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు స్వీకరణ ఉంటుందని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. కాగా గత పదేళ్లుగా ప్రభుత్వం అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. గతంలో అర్హులను పూర్తిగా విచారించకుండానే రేషన్ కార్డులను ప్రభుత్వాలు జారీ చేశాయి. దీనివల్ల అనర్హులకు కూడా తెల్ల రేషన్ కార్డులు వచ్చాయి. వ్యక్తులు లేకున్నా వారిపై పేరు రేషన్ కార్డు ఉన్నాయనే ఆరోపణలు కూడా తరచూ వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో అనర్హులను గుర్తించేందుకు గత ఏడాది అక్టోబర్ నెలలో నుంచి ఈకేవైసీ విధానాన్ని చేపట్టింది. అయితే ఈకేవైసీ పూర్తి చేసేందుకు దాదాపు ఆరు సార్లు సమయం పొడిగించింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఏడాది మార్చిలో ఈ ప్రక్రియకు ముగింపు పెట్టింది. కాగా ఆరు నెలల సమయం ఇచ్చిన దాదాపు పదిహేను లక్షల మంది ఈకేవైసీ చేసుకోలేదని ప్రభుత్వం ఒక ప్రకటన అయితే జారీ చేసింది. ఈకేవైసీ చేసుకొని వారందరి రేషన్ కార్డులు జాబితా నుండి తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. వాటన్ని రద్దు చేసేందుకు ఇప్పటికే అధికారులు కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.